హాయ్, హలో, నమస్తే, welcome back to Lalitha vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో అయితే లాస్ట్ వీడియోకి కంటిన్యూ అనమాట. లాస్ట్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళైతే ఆ లాస్ట్ వీడియో చూసేసి రండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది వీడియో కంటిన్యూగా. సో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వట్లేదు, వీడియోస్ చూస్తున్నారు, ఒక లైక్ అయితే ఇవ్వండి please, this is request. And ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియో వచ్చి లాస్ట్ వీడియో కంటిన్యూ అని చెప్పాను కదా. లాస్ట్ వీడియోలో మేమందరం శారీస్ పెట్టుకున్నామని చెప్పాను కదా. ఇంకా శారీస్ అవందరం కట్టుకొని రెడీ అయితే అయిపోయాము. దేవుడి దగ్గర దీపం పెట్టి కొబ్బరికాయ అవన్నీ కొట్టేసామన్నమాట ఇంట్లో. కొట్టిన తర్వాత ఇంకా నీళ్ళ బిందెలు అయితే తీసుకుంటున్నాము, జలకడవలు అయితే తీసుకుంటున్నాం అనమాట. నలుగురు అక్క చెల్లెళ్ళము. సో అక్క వాళ్ళ పాప కూడా ఉంది, పెద్దక్క వాళ్ళ పెద్ద పాప అయితే రాలేదు, ఇంకా వాళ్ళు ఎవరు రాలేదు అప్పుడు. సో జలకలవడప్పుడు తీసుకెళ్ళేటప్పుడు రెండో అక్క వాళ్ళ కూతురు ఉందనమాట. సో తనకు కూడా ఎత్తామన్నమాట, ఎందుకంటే తను కూడా ఆడపిల్లనే కదా, మాకైతే ఆడపిల్లనే కాబట్టి తనకు కూడా ఎత్తామన్నమాట. ఇంకా పంచామృతాలు కూడా తీసుకొని రండి అని అన్నీ కలిపి పంచామృతాలు కూడా ఒక దాంట్లో తీసుకొని రండి అని అయితే మాకు మైక్లో అనౌన్స్ ఇచ్చారనమాట. ఊరు మొత్తం మైకులు పెట్టారు ఫ్రెండ్స్. డైలీ 3 డేస్ కంటిన్యూగా సాంగ్స్ అయితే దేవుడి పాటలు అయితే ఊరు మొత్తం మోగుతూనే ఉన్నాయి. కానీ మన ఛానల్లో పెడితే కాపీరైట్ వస్తుందని చెప్పి నేను సౌండ్ అయితే అక్కడ ఒరిజినల్ సౌండ్ కట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇక ఇక్కడ అందరం కూడా తలపైన ఏమంటారు టవల్స్ అలా చుట్టుకొని బిందెని జలకడవల్ని ఎత్తుకోవడానికి రెడీగా ఉన్నామన్నమాట. సో చేతికి ఇచ్చిన తర్వాత మా అక్క కంకణాలు కట్టడం మర్చిపోతే మళ్ళీ మా రెండో అక్క కంకణాలు అయితే కడుతుందన్నమాట ఇక్కడ. ఇంకా కంకణాలు కట్టేసుకొని వన్ బై వన్ ఇంకా ఒకరం ఒకరం బయటికి అయితే వస్తున్నాము. సో ఇక్కడ ఫస్ట్ అయితే నేను వచ్చాను, తర్వాత పెద్దక్క, తర్వాత ఇంకా ఒకరం ఒకరం వస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, మీకు చెప్పాను కదా శారీస్ అయితే అసలు అనుకోనే అనుకోలేదు ఫ్రెండ్స్. అనుకోకుండా మేము ఈ కలర్ తెచ్చుకుంటున్నాను, నేను ఈ కలర్ తీసుకున్నాను అయితే మేము ఎవ్వరం మాట్లాడుకోలేదు. బట్ మేము అనుకోకుండా తీసుకున్నా కూడా అందరు శారీస్ అయితే ఇంచుమించు సేమ్ కలర్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, మా పెద్దక్క, రెండో అక్క, మా మూడో అక్క, నేను అండ్ అక్క వాళ్ళ పాప మనీష. సో మేమైతే ఇంకా బయలుదేరాం అనమాట. ఫుల్ ఎండగా ఉంది ఫ్రెండ్స్. కరెక్ట్గా మేము 11, 11:30 అలా అవుతుంది ఆ టైంకి అయితే బయలుదేరాము. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది ఫ్రెండ్స్. రోడ్డు మీద అసలు మాకు అవ్వట్లేదు అనమాట. ఫస్ట్ అయితే బొడ్రాయి దగ్గరికి ఆడపిల్లలందరూ జలకడవలతోనే వచ్చి బొడ్రాయి దగ్గర నీళ్ళు అయితే పోయాలని మైక్లో అనౌన్స్ ఇచ్చారనమాట. సో ఆ డే మొత్తం ఇంకా వాటర్ పోయడమే అనమాట. నీళ్ళు అమ్మవారికి అభిషేకం చేయడమే ఉంది ఆడపిల్లలు.
సో ఇంకా మేమందరం అయితే ఎత్తుకొని వెళ్తున్నాము. సో కాళ్ళు అయితే భలే కాలుతున్నాయి ఫ్రెండ్స్, చెప్పులు వేసుకోవద్దు కదా ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు. ఇంకా మా పెద్దక్కకి అవ్వట్లేదు అనమాట అక్కతోని. సో ఇంకా మా అక్క రెండో అక్క వాళ్ళ కూతురు, సో తను వచ్చేసి భవానీ అనమాట. సో తనకైతే ఎత్తేసింది, ఇంకా చేంజ్ చేసుకుంది చూసారు కదా. సో ఇంకా అక్క వచ్చేసి పంచామృతం పట్టుకుందనమాట. ఇంకా మేమందరం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. అసలు ఎవరికి ఆ ఎండకు అవ్వట్లేదు, కాళ్ళకి ఇలా పొక్కులు వచ్చేసాయి అనమాట. ఇంకా దేవుడి దగ్గర కాబట్టి ఆ శివయ్యని తలుచుకుంటూ వెళ్ళిపోయాము ఫాస్ట్ ఫాస్ట్గా. ఫైనల్గా అయితే బొడ్రాయి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా జలకడవలతోనే 5 సార్లు ప్రదక్షిణలు అయితే చేయాలి అని చెప్పారు. సో అలా 5 సార్లు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇంకా ఒకరి తర్వాత ఒకరము ఆ బొడ్రాయి దగ్గర అయితే నీళ్ళు అభిషేకం చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ అయితే మా పెద్దక్క పోసింది కదా, తర్వాత నేను పోసాను. ఇంకా ఇద్దరు అక్కలు అయితే వెనకకు అయిపోయారు, మేము పోసి అయితే సైడ్కి వచ్చేసాము. ఇంకా అక్క వాళ్ళ కోసం మా పాప అయితే వీడియో తీసిందనమాట అక్కడ. సో ఊరు మొత్తం ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారో ఫ్రెండ్స్, వాళ్ళందరూ కూడా జలకడవలతోనే ఇక్కడైతే అభిషేకం అయితే చేస్తున్నారు. ఇక్కడ అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా అభిషేకం చేసి రావాలి. సో లాస్ట్ వీడియోలో మీరు చూసినట్టయితే ఫస్ట్ పూజ అయిపోయిన తర్వాత అక్కడ మగవాళ్ళు అయితే ఎంతమంది ఉంటారో ఊర్లో వాళ్ళు పూజ దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళతోని పోయించారనమాట. ఫస్ట్ పంతులు పోసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు అక్కడ అభిషేకం చేశారు. మీరు చూసే ఉంటారు, లాస్ట్ వీడియో చూడకుండా మీకు అర్థమవుతుంది. సో ఒకసారి వెళ్తే వెళ్ళి చూడండి, చూడకపోయిన వాళ్ళు. సో మీరు వెళ్ళైతే ఖచ్చితంగా చూడండి ఒకసారి. సో ఇంకా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఇక్కడ వాటర్ అయితే అలా పోస్తూ ఉన్నారనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే వాటర్ మావి కూడా అందరం పోయడం అయిపోయింది. ఇంకో అక్క కూడా ఇప్పుడు లాస్ట్ రెండో అక్క కూడా పోసేసింది అనమాట. ఇంకా అక్కడ జనాలు ఎక్కువ ఉండడం వల్ల ఒకరి తర్వాత ఒకరం పోయలేకపోయాము. కాకపోతే వెనుక ముందు అవుతుంది కదా, ఇంకా దేవుడి దగ్గర అందరం సమానమే కదా, తోసుకుంటూ పోతే ఏమీ రాదు. సో జాగ్రత్తగా చేసుకొని రావాలి. ఫైనల్గా ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఆ ఎండలో వీడియో తీయాలనే ఐడియా కూడా లేదు ఫ్రెండ్స్ మాకైతే. ఇంకా కొబ్బరికాయలు కూడా అక్కడ కొట్టామన్నమాట. ఇంకా ఆ ఎండకి అసలు వీడియో తీయలేదు, ఫోన్లు కూడా చాలా హీట్ అయిపోతుండే. సో మళ్ళీ ఇంటికి వచ్చి వాటర్ తీసుకొని మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి అక్కడ పొయ్యాలి అన్నారనమాట నీళ్ళు. సో ఇంకా మా పాప ఉంది కదా, ఇంకా అక్క వాళ్ళ పిల్లలు కూడా పోస్తున్నారు. మూడో అక్క వాళ్ళ పాప కూడా తను కూడా పోస్తుందనమాట. సో ఇంకా మా పాప కూడా నాది ఏదైతే ఉందో బిందె తనకి ఎత్తాననమాట. ఈసారి నువ్వు ఎత్తుకొని రా బెట్ట, అక్కడ నేను చేయి పట్టుకుంటానని చెప్పి మా పాపకు కూడా ఎత్తాననమాట. సో ఇంకా వాళ్ళు మెల్లిగా వస్తున్నారు. మా పాపకు కూడా కాళ్ళు కాలుతున్నాయి, నాలాగే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చింది. అక్కడ వెయిట్ చేస్తుంది వాళ్ళు ఎవరు రాలేదని. ఇంకా నేను వచ్చేసి ఇంకా నేను బిందె ఎత్తుకోలేదు కదా, నేను ఫాస్ట్గా వచ్చి నీడకైతే నించున్నాను, టెంట్ నీడకి.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి వెళ్ళాలి ఏంటి అని ఒక సెకండ్ చూసి ఆలోచించుకొని అయితే వెళ్తున్నారు. ఇంకా ఫైనల్గా అందరం ఒకే దగ్గరకు వచ్చాము. సో ఇక్కడ అనమాట రాత్రి హోమం జరిగింది. అలాగే శివపార్వతుల పూజ చేశారు. ఇక్కడ వచ్చి ఊరు పెద్ద మనుషులను ఉంటారు కదా, సో వీళ్ళందరూ కలిసి ఇక్కడ పూజలు, బొడ్రాయి పండుగ ఇవన్నీ చేస్తున్నారు. సో ఇక్కడ హాయ్ చెప్తుంది వచ్చి మా బామ్మర్ది. సో ఇక్కడ ఆల్రెడీ మమ్మీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడే ఉందన్నమాట. మేము వచ్చి బొడ్రాయి దగ్గర నీళ్ళు పోసి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ నీళ్ళు జలకడవలలో నింపుకొని వచ్చామన్నమాట. సో మమ్మీ ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి నేను ఏడొస్తాను, నేను ఇట్లనే వచ్చేసాను, ఇక్కడే వచ్చి వెయిట్ చేస్తుంది అనమాట అందరి కోసము. ఆల్రెడీ వచ్చి కొబ్బరికాయ ఇట్లా అవన్నీ కొట్టేసింది మమ్మీ. ఇంకా ఎవరు కొబ్బరికాయలు వాళ్ళే కొట్టుకుంటామన్నట్టు, ఇంకా ఎవరింటిది వాళ్ళే, ఎంత అక్క చెల్లెలమైనా కూడా ఒకరింటికి వెళ్ళిపోయిన తర్వాత సో ఎవరింటిది వాళ్ళకే ఉంటుంది కదా, ఎవరి మొక్కులు వాళ్ళకే ఉంటాయి అన్నట్టు. ఇక్కడ నీళ్ళు కూడా మా పిల్లలతో ఫస్ట్ నేను పోసాను, పాప చేయి పట్టుకొని నేను పోసిన తర్వాతనే పాపకి ఇచ్చాను అనమాట. ఇద్దరు మా మూడో అక్క వాళ్ళ కూతురు అండ్ మా పాప ఇద్దరు కూడా పోస్తున్నారు ఇక్కడ. సో పోసిన తర్వాత అలాగే ఇక్కడ శివలింగం నందీశ్వర్ది కూడా మీకు రాత్రి చూపించాను కదా లాస్ట్ వీడియోలో, లాస్ట్ వ్లాగ్లో అయితే మీకు చూసి ఉంటారు, ఇక్కడ పూజలు అవుతున్నాయని చెప్పి చూపించాను కదా. సో అక్కడ కూడా నీళ్లు పోసి అక్కడే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారనమాట. ఇంకా ఫైనల్గా అయితే నీళ్లు పోయడం అయిపోయింది. అన్నీ అయిపోయిన తర్వాత నేను కూడా దండం పెట్టుకుందామని చెప్పి ఆంజనేయ స్వామిని శివయ్యని మనసారా మొక్కాను అనమాట. సో మనం ఎన్ని పనులు చేసినా కూడా స్వామివారి అనుగ్రహం లేనిది ఏది జరగదు కదా. అండ్ ఇంకా అక్కడితోనే అయిపోయింది. తర్వాత ఇంటికి వచ్చి ఫుల్ టైర్డ్ అయిపోయాం. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. కొన్ని షార్ట్స్ ఆల్రెడీ పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. సో ఈ షార్ట్ వీడియోస్ వచ్చి కొంచెం లేట్ అవుతున్నాయని ఏమనుకోకండి, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా బోనాలు అనమాట నెక్స్ట్ డే రోజు. సో బోనాలు నేను మా పెద్దక్క ఇద్దరం కూడా రెడీ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మా పెద్దక్క వచ్చేసి దీపం కంచులు ఉంటాయి కదా, కంచులకైతే బొట్లు పెడుతుంది. అలాగే నేను బోనం కుండకైతే బొట్లు పెడుతున్నాను అనమాట. సో కుమ్మరోళ్ళ ఇంటికి వెళ్ళి బోనం తీసుకొని వస్తాము. మనకి ఇక్కడ సిటీలో వెళ్ళి కొనుక్కొచ్చుకునేటట్టు అక్కడ కుమ్మరోళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొని వస్తాం కదా. సో అలా మా పెద్దక్క పొద్దున్నే తీసుకొచ్చింది. బోనం అంతా రెడీ చేసాము. బోనం వచ్చేసి రెడీ చేసిన తర్వాత ఈవినింగ్ 4కి అట్లా తీయాలి అని పెట్టాలి అని చెప్పేసి అన్నారనమాట బోనాన్ని. సో ఇంకా ఈవినింగ్ అలా మార్నింగ్ అంతా ఏం షూట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా వర్క్ కొంచెం చాలా ఎక్కువ ఉండే, పనులు ఉంటాయి కదా. ఇంకా వీడియోస్ అంతా పిల్లల్ని తీయమన్నా కూడా ఎవరంతా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. బట్ నేను ఫోన్ పట్టుకొని కూర్చుంటే కుదరదు కదా. సో ఇంకా అక్క వాళ్ళు చేస్తున్నా కూడా నా వంతు నేను హెల్ప్ ఏదో ఒకటి చేయాలి కదా అక్క వాళ్ళకైతే. సో ఇంకా మేము బోనం తీసుకొని అక్కడి నుంచి ఇంకా మీకు తెలుసు కదా, నేను ఆల్రెడీ బోనాల వీడియోస్ చాలా పెట్టాను. బోనం తీసేటప్పుడు మేము ఎదురుగా కొబ్బరికాయ, నిమ్మకాయ, గుమ్మడికాయలు అయితే కొడతామని నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. అదే ప్రాసెస్ ఇంటి దగ్గర అంతా చేసుకొని బోనం ఎత్తుకొని ఇక్కడికైతే మళ్ళీ బొడ్రాయి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట.
సో నైట్లో ఆ దీపాల కాంతుల్లో బోనాలు ప్రతి ఒక్కరు తీసుకొచ్చారు చూడండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు ఫ్రెండ్స్. కాకపోతే ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. ఫుల్ రష్ ఉంది. సో ఇంకా బోనాలు తీసుకొచ్చేది బోనాలు తీసుకొస్తూనే ఉన్నారు. అక్కడ బలి కూడా జల్లుతున్నారనమాట. బలి ఊరు మొత్తం బలి జల్లుతారు కదా, సో అలా బలి కూడా జల్లారు. ఇంకా అక్కడ బోనాలు పెట్టేసుకొని బయటికి వచ్చేసిన తర్వాత గజస్తంభం అయితే నిలబెట్టారనమాట. గజస్తంభం నిలబెట్టారని చెప్పి వెళ్ళి ఒకసారి దండం పెట్టుకొని వద్దామని చెప్పి వెళ్ళాము. సో ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను, ధ్వజస్తంభాన్ని అయితే నించోబెట్టారు. సో ఇక్కడ స్వామివారిని అయితే మంచిగా దండం పెట్టుకొని అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఫుల్ టైర్డ్ అయిపోయాం మార్నింగ్ నుంచి. సో ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే రోజు దావత్ ఉంటుంది కదా, దావత్ వీడియో అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. So thank you so much for watching this video. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.